ఎన్నికల్ని దృష్టిలో ఉంచుకుని ఈ పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు శ్రీ జగన్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా గత ఐదు సంవత్సరాల కాలంలో చేసినటువంటి వైద్య ఆరోగ్య రంగంలో విప్లవాత్మకమైనటువంటి పథకాలు అమలు చేసి ప్రజలకి విశేషమైనటువంటి మేలు చేసిన సందర్భంగా విషయాలన్నీ వివరించి ప్రజలకు మీ ద్వారా వైఎస్ఆర్సీపీకి మద్దతు పలకాల్సిందిగా, జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇవ్వాల్సిందిగా, వైఎస్ఆర్సీపీ అభ్యర్థులందరికీ ఓటు వేసి గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేయడానికి ఈ పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేశాం. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం అమలు చేసినటువంటి కార్యక్రమాల్లో ఆరోగ్యశ్రీ పథకం గురించి అందరికీ తెలిసిందే. దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు స్వతహాగా డాక్టర్ కావడంతో పేదల యొక్క కష్టాలు తెలిసిన వ్యక్తిగా అత్యాధునిక వైద్యం చేసుకోవడానికి పేద ప్రజలు కష్టపడుతున్న సంగతి తెలిసి లక్షలాది రూపాయలు విలువ చేసే ఆపరేషన్లని ఆరోగ్యశ్రీ ద్వారా చేయడానికి నాంది పలికిన వ్యక్తి మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ తర్వాత ఆయన కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక ఈ ఆరోగ్యశ్రీ పరిధిని విస్తృతం చేసి ఇప్పటిదాకా ఉన్నటువంటి వెయ్యి యాభై తొమ్మిది ప్రొసీజర్స్ ఆపరేషన్ల స్థానంలో మూడు వేల రెండు వందల యాభై ఏడు ఆపరేషన్లు ప్రొసీజర్స్ని ఆరోగ్యశ్రీ పరిధిలోకి తీసుకురావడమే కాకుండా కోటి నలభై లక్షల కుటుంబాలకి ఆరోగ్యశ్రీని వర్తింపజేయడం, దాదాపు ఇరవై ఏడు లక్షల మంది పేషెంట్లు గత ఐదు సంవత్సరాల కాలంలో తొమ్మిది వేల కోట్ల రూపాయల విలువ చేసే వైద్య సేవలు ఉచితంగా అందుకున్నారని కూడా ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేస్తున్నాము. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు వినూత్నంగా వీళ్ళకి ఆపరేషన్ చేసిన తర్వాత కూడా ఇంటికి వెళ్ళాక వాళ్ళు తిరిగి తమ పనులు చేసుకునే సమయం వరకు భృతి కల్పించి ఆరోగ్య ఆసరా అనే సహకారం కూడా అందజేశారు. దీని ద్వారా కూడా దాదాపు పదహారు లక్షల మందికి వెయ్యి కోట్ల రూపాయల ఆరోగ్య ఆసరా సహకారం కూడా అందజేయడం జరిగింది. అంతేకాకుండా గతంలో ఐదు లక్షల రూపాయల పరిమితి ఉండేది. ఇప్పుడు కొన్ని జబ్బులకు ఇరవై ఐదు లక్షల రూపాయలు విలువ చేసే జబ్బులను కూడా ఆరోగ్యశ్రీ పరిధిలోకి తీసుకురావడం జరిగింది. పుట్టుకతో వినికిడి కోల్పోయినటువంటి పిల్లలకి చేసే కాక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్ దాదాపు ఎనిమిది లక్షల రూపాయలు విలువ చేసే ఆపరేషన్ గతంలో ఒక చెవికి మాత్రమే ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారు రెండు చెవులకి ఆపరేషన్ చేసే వసతి కల్పించి ఎందరో వందలాది మంది వినికిడి కోల్పోయినటువంటి చిన్నారుల జీవితాల్లో వెలుగులు నింపడానికి దారితీసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఈ మిగతా అనేక రకాలైనటువంటి సేవలను కూడా విస్తృతం చేశారు. ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ కానీ ఇంకా మిగతా డెవలప్మెంట్స్ గురించి మా వైద్య మిత్రులు తెలియజేస్తారు.
మరియు వైద్యానికి ప్రాముఖ్యతనిచ్చి విద్యలో ఒక రివల్యూషనరీ చేంజెస్ తీసుకొచ్చారు. మీకు అందరికీ తెలుసు, నాడు నేడు ప్రోగ్రాం కింద స్కూల్స్లో అద్భుతమైన మార్పులను తీసుకొచ్చారు. ఇంగ్లీష్ మీడియం చదువులు అయితేనేమి, బాలబాలికలకు బుక్స్ అయితేనేమి, రెండు జతల బట్టలు అయితేనేమి, సాక్స్ అయితేనేమి, మంచి ఆడియో విజువల్ క్లాస్ రూమ్స్ అయితేనేమి, ఎయిత్ పైన చదివే వాళ్ళకు కంప్యూటర్స్ అయితేనేమి, ట్యాబ్స్, ఇంకా రకరకాల అడ్వాన్స్డ్ మెటీరియల్ అన్ని వాళ్ళకి అందుబాటులో తెచ్చారు. వాళ్ళ ఆరోగ్యం, వాళ్ళతో పాటి వాళ్ళ తల్లిదండ్రుల ఆరోగ్యం, మిగతా అందరి రాష్ట్రంలో అందరి ఆరోగ్యం కూడా చక్కగా ఉండాలనే ఉద్దేశంతో ఆరోగ్య విషయంలో ఆయన తీసుకున్న జాగ్రత్తలు అయితే ఏవైతున్నాయో అవి గతంలో ఎవరూ చేయలేదు, ఇక మున్ముందు కూడా ఎవరు చేసేదానికి అవకాశం లేకుండా హండ్రెడ్ పర్సెంట్ హెల్త్ కేర్ని ఆయన అందరికీ అందుబాటులో తీసుకొచ్చారు. మీ అందరికీ తెలుసు, అడ్వాన్స్డ్ హెల్త్ కేర్ అనేది ఎంత ఖరీదైందో తెలుసు మీ అందరికీ. అటువంటి అడ్వాన్స్డ్ హెల్త్ కేర్ని ప్రజలకు అందుబాటులోకి తెచ్చి వారి యొక్క ఆర్థిక వనరులు దెబ్బతినకుండా చూసి తద్వారా వాళ్ళు ఆర్థికంగా పురోగమించాలనే ఉద్దేశంతో ఆయన ఇప్పుడే సార్ చెప్పినట్టు ఆరోగ్యశ్రీలో కేసుల్ని మూడు వేలకు పైగా మార్చడం జరిగింది. దాంతోపాటు ఫ్యామిలీ డాక్టర్ అనే ఒక వినూత్న విధానాన్ని స్టార్ట్ చేసినారు ఆయన. అంటే మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలని విలేజ్ హెల్త్ క్లినిక్స్తో దానిని అనుసంధానం చేసి ఒక పన్నెండు రకాల సేవల్ని, పదహైదు రకాల పరీక్షల ద్వారా ఒక నూట ఐదు రకాల మందుల్ని వాళ్ళకి ఇంటి దగ్గరే వైద్యం అందుబాటులో తెచ్చి దాదాపు కోటి తొంభై లక్షల మందికి దీని ద్వారా లబ్ధి జరిగేట్టు చేయడం జరిగింది. ఇంతేకాకుండా నాడు నేడు కింద, అంటే ఉదాహరణకి రెండు వేల నాలుగు సంవత్సరం వరకు గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ అనేటివి ఎప్పుడో పంతొమ్మిది వందల డెబ్బైలో యాభైలో అన్నీ ఉండేటివి ఆంధ్రప్రదేశ్లో. రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారి పుణ్యమాన్ని కొన్ని రిమ్స్ పేరుతో ఒక మూడు నాలుగు కళాశాలలు వచ్చాయి. ఆ తర్వాత కూడా ప్రభుత్వ కళాశాలలు వైద్య వృత్తిలో దాదాపు శూన్యం ఉన్నవట్టే ఉన్నాయి. జగన్ మోహన్ రెడ్డి గారు వచ్చాక పదిహేడు మెడికల్ కాలేజీని మన ఆంధ్ర రాష్ట్రానికి ఇవ్వడం జరిగింది. అందులో ఐదు ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. అందులో ముఖ్యంగా నంద్యాలలో మన ప్రియతమ యువనేత కృషి వలన నంద్యాలలో కాలేజీ మన కళ్ళ ముందు అద్భుతంగా కనిపిస్తుంది. నంద్యాల జనరల్ హాస్పిటల్ కూడా చాలా అప్గ్రేడ్ చేయడం జరిగింది. కొత్త ఓపీ విభాగాన్ని, ఎవరైతే మానసిక వికలాంగులు వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చే విభాగాన్ని, ఆక్సిజన్ ప్లాంట్స్ని, మరియు చుట్టూ నంద్యాల చుట్టూ అర్బన్ హెల్త్ క్లినిక్స్ కానీ విలేజ్ హెల్త్ క్లినిక్స్ కానీ ఇవన్నీ కూడా బాగా ఇంప్రూవ్మెంట్ చేయడం జరిగింది. వైద్యము, విద్య ఈ రెండు బాగా వృద్ధిలోకి వస్తే ఉపాధి దానంతా అదే డెవలప్ అయిపోతుంది. విద్యా వైద్యం చాలా ముఖ్యం. ఆ విషయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు విద్యలో ఉన్న అభివృద్ధిని, వైద్యంలో ఉన్న అభివృద్ధిని ఇది కూడా ఒక అభివృద్ధి అని ఎవరైతే సాధారణ ప్రజలు కానీ, ఎవరైతే విజ్ఞులైన విద్యావంతులు కానీ గమనించాలని నేను కోరుతున్నాను. అభివృద్ధి అంటే కేవలం నాలుగు బిల్డింగ్లు కాదు, విద్యా ప్రమాణాలు పెరగడం కూడా అభివృద్ధే, వైద్య ప్రమాణాలు పెరగడం అభివృద్ధే. వీటితో పాటు మీరు అడుగుతున్న అభివృద్ధి కూడా నాలుగు పోర్ట్స్ రూపంలో, కాకినాడ పోర్ట్ అయితే, దుగ్గరాజపట్నం అయితే, రామాయపట్నం పోర్ట్ అయితే పోర్ట్స్ రూపంలో కానీ, ఫిషింగ్ హార్బర్స్ పది రూపాయలు రూపంలో కానీ, ఇంకా చాలా వరకు ఈ సెన్సిటివ్ ప్యానల్స్ అనేది ఒక పెద్ద ప్రాజెక్ట్ మనకు నెల్లూరు ఆత్మకూరు దగ్గర కనిపిస్తుంది. సోలార్ పవర్ ప్లాంట్స్ అయితేనేమి, సో అభివృద్ధి అనేది అన్ని రంగాల్లో జరుగుతూ ఉంది. విద్యా వైద్యంలో అద్భుతంగా జరిగింది. సో విద్యా వైద్యంలో జరిగిన అభివృద్ధిని మేము డాక్టర్లుగా దాన్ని అభినందిస్తూ, జగన్మోహన్ రెడ్డి గారి కృషిని కొనియాడుతూ, ఇటువంటి నాయకుడి అవసరం ఎంతైనా ఉందని మీకు అందరికీ విన్నవించుకుంటూ ఒక చిన్న మాట చెప్పి నేను కంక్లూడ్ చేస్తాను. గత ప్రభుత్వం ఏమంటుందంటే, ఒక బ్యాటు, ఇది సచిన్ టెండూల్కర్ లాంటి బ్యాటు, ఇటువంటి బ్యాట్ వాడితే అందరూ టెండూల్కర్ అవుతారని చెప్తుంది. కానీ జగన్ అటువంటి ప్రభుత్వంగా, జగన్ ప్రభుత్వం ఏంటంటే ప్రతి ఒక్కరికి మౌలిక వసతులు కల్పించి, ప్రతి ఒక్కరికి మంచి విద్యా ప్రమాణాలు కలిగించి, ప్రతి ఒక్కరూ అద్భుతమైన టెండూల్కర్గా తీర్చిదిద్దే ఒక కార్యక్రమాన్ని చేపట్టే ప్రభుత్వం. అంటే మాటలు కాదు, చేతులు చెప్పే ప్రభుత్వం, గ్రాఫిక్స్లో కాదు, రియాలిటీలో చేసి చూపించే ప్రభుత్వం. కాబట్టి మీరందరూ కూడా దయచేసి ఒక నిమిషం ఆలోచన చేయండి.
ప్రజలకు అందుబాటులో ప్రజల అవసరాలను తీర్చే ప్రభుత్వాన్ని మళ్ళీ తెచ్చుకుందాం. జగన్ మళ్ళీ రావాలి, జగనే అందరికీ కావాలి. జై జగన్.
భాగంగా యాక్టివిటీస్ చేస్తున్నాము. మిషన్ పింక్ హెల్త్ అని ఆ, భారత్ ముక్త్ అనీమియా అనే ప్రోగ్రామ్తో స్కూల్స్కి వెళ్తున్నాం. సెకండరీ స్కూల్స్కి హెమోగ్లోబిన్ టెస్ట్ చేస్తూ ఉన్నాం. నాలుగు ప్రైవేట్ స్కూల్స్ చేశాక మన బస్ స్టాండ్ దగ్గర ఉన్న గవర్నమెంట్ స్కూల్లో చేశాము. తొమ్మిది మంది అమ్మాయిలకు హెమోగ్లోబిన్ డిటెక్ట్ చేస్తే ఐదు పర్సెంట్ కన్నా తక్కువ అని చెప్పాలి ఆ, రక్తహీనత కనిపించింది. అదే ప్రైవేట్ స్కూల్స్లో మాకు ఇంకా ఎక్కువ కనిపించింది. చాలా ఆశ్చర్యం అనిపించింది. వాళ్ళ స్కూల్స్ చూడ చూస్తే ఆ, చాలా మెరుగుపడ్డాయి. వాళ్ళ పిల్లలు కూడా చాలా ఆనందంగా అనిపించారు బాలికలు. మిడ్ డే ప్రోగ్రామ్ కానీ న్యూట్రిషన్ ఫుడ్ వాళ్ళకి ఎంత బాగా అందుతుందో దాన్ని బట్టి అర్థమవుతుంది. ఆ, మధ్యతరగతి ఆ, పేదరికం ఉన్న ప- విద్యార్థులకు కానీ పబ్లిక్ కానీ హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ సర్వీసెస్ చాలా బాగా పోతున్నాయని నాకు బాగా అర్థమైంది. అర్బన్ హెల్త్ సెంటర్స్ కూడా న్యూట్రిషన్ వీక్ అని breast awareness breast feeding awareness programs చేయడానికి వెళ్ళినప్పుడు ఆ మార్పులు చాలా కనిపిస్తున్నాయి. సో నేను ఈ గవర్నమెంట్ని చాలా గట్టిగా నమ్ముతున్నా, ఇంకా బాగా చేస్తుందని. అందరము మనము ఈ ప్రభుత్వమే రావాలి, జగనన్ననే ఆ, మళ్ళా సీఎం కావాలి. మన ఎమ్మెల్యే రవికృష్ణ ఆ, రవి చంద్రకిషోర్ గారు కానీ పోచా బ్రహ్మానంద రెడ్డి గారు కానీ ఓటేసి భారీ మెజారిటీతో మనం గెలిపించాలని కోరుకుంటున్నాం.